నీలాంటి యువతకి ఇచ్చేటటువంటి సందేశం ఏంటి?
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. మన తెలుగు భాష ఎంతో గొప్పదైనది. అట్లాంటి మన భాషను మనమే మర్చిపోకూడదు. తెలుగు భాష వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆంగ్ల భాష నేర్చినా కూడా తెలుగు భాషను నేర్చుకోండి. తెలుగు భాషలో అంటే సాహిత్యం కూడా ఉంది. తెలుగు నేర్చుకోవడం వల్ల ఎంతో అనుభవాలు ఉంటాయి. ఎంతోమంది ఆప్తులు దగ్గర అవుతారు. ఈరోజు పంప సాహితీ పీఠం వారు కవి సమ్మేళనం నిర్వహించారు. అందులో నేను కూడా పాల్గొన్నాను. ఎంతోమంది గొప్ప కవుల మధ్య నేను కూడా రావడం నాకు ఎంతో సంతోషమైంది. అంటే కవిత సాహిత్యం వలన ఎంతోమంది దగ్గర అవుతారు. అంటే దానికి ఏమంటారు, భేదం ఏముండదు, పెద్ద చిన్న అనేది ఉండదు. సాహిత్యం అంటే అందరు ఆప్తులే. సాహిత్యం వల్ల ఎన్నో నేర్చుకోవచ్చు మనం. అందుకే మీరు కూడా సాహిత్యాన్ని నేర్చుకోండి, తెలుగు భాషను గౌరవించండి. మన తెలుగు భాషను మర్చిపోకుండా సాహిత్యం నేర్చుకొని ఎంతో నేర్చుకుంటే ఎంతోమంది దగ్గర అవుతారు. ఎంతోమంది గొప్ప గొప్ప కవుల ప్రశంసలు పొందుతాము.
Okay, very good.
ధన్యవాదాలు.
ఓకే అమ్మా, లాస్ట్ చివరిగా నువ్వు రాసినటువంటి రచనల్లో నీకు ఇష్టమైనటువంటి పద్యాలు ఏవైనా రెండు వినిపించు.
నాకు ఇష్టం అమ్మ నాన్నలు.
చెప్పు.
అమ్మ లేకుంటే మనం జీవించలేం. సృష్టి అంటే సృష్టికే తాను ఒక గొప్పదైనది. ఆకాశమున అంటే ఆకాశం కన్నా ఎత్తు, సముద్రం కన్నా లోతు అమ్మ హృదయం. అమ్మ ముందు ఎవరి శిఖరమైన తల వంచి తీరాల్సిందే. అందుకే అమ్మ గురించి ఒక పద్యం. ఆకాశమున కన్నా అమ్మ యోర్పేమిన్న ప్రేమ పంచి పెంచు పేర్మితోడా, పిల్లలకిలా గొప్ప పేరు రావాలని కష్టపడుచునుండు కన్న తల్లి. నాన్న గురించి కూడా రాశాను. నాన్న నేర్పునెప్పుడు నడవడికలు మంచి కష్టపడు నాన్న నేర్పునెప్పుడు నడవడికలు మంచి చిన్న బోకమదిని మిన్నగాను కష్టపడుచు గొప్ప కలిమిని పెంచుతూ ఉత్తముండు నిట్లేయుండు జగతి. మేము బాసర్లో చదువుకుంటున్నాం కదా మ్యామ్, అంటే సరస్వతి పైన కూడా ఒకటి రాసినాం. బాసర పురవాణి వాంగ్మయ దేవత జ్ఞానముసగు తల్లి ఘనముగాను వేదవాణి కరుణ మేదిని గొప్పది అమ్మ దయను చూప అంత శుభము. Thank you ma'am.
good. నీ మంచి భవిష్యత్తు ఉండాలని నిన్ను
Thank you ma'am.
మూడు పద్యాలు కూడా చాలా బాగున్నాయి.
ఆశీర్వదిస్తున్నాను. చాలా బాగుంది.
హాయిగా అనిపిస్తుంది.